నమస్తే అండి, ముందుగా మీకు bathukamma పండుగ శుభాకాంక్షలు.
Thank you అండి. సేమ్ టు you, మీకు కూడా.
మీ పేరు?
నా పేరు శిల్ప అండి.
మీరు ఇక్కడికి ఎన్ని ఇయర్స్ నుండి వస్తున్నారు bathukamma పండుగ?
నాది న్యూలీ మ్యారీడ్, నాది ఫస్ట్ ఫస్ట్ bathukamma warangalలో. ఆ, బాగా అనిపిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
ఓకే, ఈ నైన్ డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు?
యా, నవరాత్రి అంటే అందరికీ ఆస్పీషియస్ కదా. నైన్ డేస్ నైన్ అన్ని అమ్మవారి అలంకారాలు, తొమ్మిది అలంకారాలు, తొమ్మిది నైవేద్యాలు, ఆ, అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలతో. సో నైన్ డేస్ బిజీ ఉంటాము.
అంటే మీ ఫ్రెండ్స్తోనే ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా దీనికి,
యా, మా ఆడపడుచు మేము. యా.
ఎలా అనిపిస్తుంది మరి అందరితోనే సెలబ్రేట్?
యా, మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అండి, ముందుగా మీకు bathukamma పండుగ శు- శుభాకాంక్షలు.
మీకు కూడా bathukamma పండుగ శుభాకాంక్షలు. bathukamma సంవత్సరానికి ఒక ఒక్కసారి వస్తుందండి. ఇది ఎంగిలి పూల bathukamma అంటారు. ఈ ఎంగిలి పూల బతుకమ్మకు అమ్మవారు ఫస్ట్ వస్తుంది, అమావాస్య తర్వాత వస్తుంది. ఈ పండుగ ఏంటంటే ఎంగిలి పూల bathukamma అంటే మనం వచ్చే కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోతాయన్నమాట. ఫస్ట్ bathukamma పండుగ అంటే అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారు వస్తుందంటారు. అందరూ కలిసి ఆ రోజు ప్రసాదం అంటే శనగపప్పు పెసరపప్పు ప్రసాదం పెడతారు అందరికీ నైవేద్యంగా దేవునికి ఆ రోజు చేసుకుంటారు. పల్లె మల్లెపూలు తెస్తారు, ఇంట్లో ఫ్యామిలీస్ వస్తారు, ఫ్యామిలీతో మంచిగా గడుపుకుంటారు. అదేందో కానీ సంవత్సరానికి ఒక్కసారి అందరం కలిసి చేసుకునే బత్ పెద్ద bathukamma మంచి పండుగ, కలిసి కలిసిమెలిసి మెట్టుగా చేసుకునే పండుగ ఇది. తెలంగాణ తెలంగాణకు మన bathukamma అంటే చాలా ఇష్టం. తెలంగాణ తర్వాత ఫస్ట్ bathukamma ఇంత సంబరంగా ఈ వానలా కూడా తడిచి అందరు సంబరంగా చేసుకుంటున్నారు. వానలా పడినా కూడా వర్షంతో కూడా మంచి సంబరంగా చేసుకుంటారు. ఎప్పుడు ఇలాగే చేసుకోవాలని అనుకుంటున్నామండి, అంతే.
సద్దుల bathukamma కూడా ఇక్కడికే వస్తారా?
సద్దుల బతుకమ్మకు పద్మాక్షి గుట్ట దగ్గరికి వెళ్తామండి. బద్ అక్కడికి పద్మాక్షమ్మ గుట్ట దగ్గర ఇక వీరు లేదు, ఇక తీరు లేదు ఆడోళ్ళకి, ఇక అందరూ ఇక ఎంజాయ్మెంటే ఉంటుంది. పోయినసారి బతుకమ్మకు ఏమంటారు ఎలక్షన్స్ ఉండేసరికి సాంగ్స్ పెట్టలేదు, ఇప్పుడు సాంగ్స్ పెట్టిళ్ళు. ఈ సాంగ్స్కు మేము ఆటకు సూపర్ అండి. అదేందో ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఇట్లే ఉండాలని కోరుకుంటున్నామండి, అంతే. మా ఆడోళ్ళకి ఇదే.
Thank you.
ఓకే అండి, thank you.